All in one mix combo chocolates మన పేజ్లో పెట్టినప్పటి నుంచి హాట్ కేక్ లాగా సేల్ అయిపోతున్నాయండి. Hi, this is Shruti, founder of SK Chocos. All in one mix chocolates అంటే ఇందులో మీకు 8 ఫ్లేవర్ చాక్లెట్స్ వస్తాయి. Dark, milk, Dairy Milk, white, మిగతావి పిస్తా, స్ట్రాబెర్రీ, మ్యాంగో, ఆరెంజ్, ఇలా 8 ఫ్లేవర్స్ 10 డిఫరెంట్ డిజైన్స్ పైనే మీకు అవైలబుల్ ఉంటాయండి. డిజైన్ అయితే రిపీట్ అవ్వకుండా ఇస్తూ ఉంటాము. ఈ ప్యాక్ మీకు 100 గ్రామ్స్ నుంచి అవైలబుల్ ఉంది. 100 grams, 250 grams, 500 grams, 1000 grams మీకు ఎలా కావాలంటే అలా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ కస్టమర్ వచ్చేసి కడప నుంచి ఆర్డర్ ప్లేస్ చేశారు. వాళ్ళకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం అన్నట్టు. దాంతోపాటు కోకోనట్ బౌంటీస్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. టోటల్ 1 kg order, 130 chocolates అయితే డిస్పాచ్ చేస్తున్నాము. ఆల్రెడీ కస్టమర్కి రీచ్ అయిపోయింది. నేను రివ్యూస్లో షేర్ చేశాను, మీరు రివ్యూ కూడా చెక్ చేయొచ్చు. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. Thank you, bye.